మోపాల్ మండలంలో శనివారం నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులందరికీ ఈ రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతుందని, గత పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా అమలు చేయక ప్రభుత్వం విఫలమైందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే రేషన్ కార్డులను మంజూరు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఇచ్చిన హామీలను తూచ తప్పకుండా ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఆలోచించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో P C C delegate Shekar Goud, market committee chairman Muppa Gangareddy, గిరిజన ఆదివాసీ చైర్మన్ కేతావత్ యాదగిరి నాయక్, మాజీ జడ్పీటీసీ కేతావత్ మోహన్ నాయక్, మాజీ యూత్ అధ్యక్షుడు నరేష్ ఉమాజీ, మోపాల్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సాయి, సొసైటీ చైర్మన్ మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పేదోడి కల ఉండే సన్న బియ్యం తినాలని. ఇవాళ సన్న బియ్యం రైతులు తక్కువ పండిస్తున్నారని చెప్పి రైతులకు అవసరం ఉంటే ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మీరు సన్న వడ్లను పండియండి, మీకు మరి మేము కొంటామని చెప్పి ఇలా మనం సన్న వడ్లను, సన్న బియ్యంను, వడ్లను కొని సన్న బియ్యం తయారు చేసి మీకు ఒక్కొక్క యూనిట్కు, యూనిట్ అంటే ఒక మనిషి, ఒక మనిషికి ఆరు కిలోల చొప్పున కుటుంబంలో ఎంతమంది అని ఉండాలి, పది మంది ఉండని, ఐదుగురు ఉండని, ఇద్దరు ఉండని, ఐదుగురు ఉంటే ముప్పై కిలోలు, పది మంది ఉంటే అరవై కిలోలు, ఇద్దరు ఉంటే పన్నెండు కిలోలు, ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున మనం సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఇవాళ రేషన్ కార్డు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇంకా ఇప్పుడు మళ్ళా వాళ్ళకు కూడా అందరికీ బియ్యం ఇస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయినా కానీ కొత్తగా సన్న బియ్యం ఇచ్చినందుకు మనకు దగ్గర దగ్గర మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా బర్డెన్ అవుతుంది మనకు ప్రభుత్వానికి. అయినా కానీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రతి పేదవాడు కడుపు నిండా మూడు పూటలు సన్న బియ్యం తినాలి, పెరుగన్నంతం తిని ఇంట్లో పడుకోవాలా, మరి ఆనందంగా ఉండాలనే ఆలోచనతోని మరి వాళ్ళు మన మధ్యాహ్న భోజనం కావచ్చు, హాస్టల్లో ఉండే పిల్లలు కావచ్చు, ఇంకెక్కడన్నా కావచ్చు, అందరు కూడా సన్న బియ్యం ఇచ్చి మరి మూడు వేల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టి మనం ఇలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. దీనికి బీజేపీ వాళ్ళు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, మా మోడీ ఇస్తున్నాడని. నేను అడుగుతా ఉన్నా, మరి ఇలా పంతొమ్మిది రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పదిహేను రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. బీజేపీ ప్రభుత్వం ఉన్న దగ్గర ఎందుకు ఇస్తలేరు మీరు మరి మోడీ ఇస్తే? ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న దగ్గర తెలంగాణలో సన్న బియ్యం ఇస్తా ఉన్నారు, ఆ బీజేపీ ప్రభుత్వం ఉన్న మధ్యప్రదేశ్లో సన్న బియ్యం ఇస్తలేరు. మరి మోడీ ఇస్తే మీ ప్రభుత్వం ఉన్న దగ్గర ఎందుకు ఇస్తలేరు మీరు? ఇలా ఆర్టీసీ ఉచిత ప్రయాణం కూడా నిన్నగాక మొన్న మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మన ఏం పేరు తనది పొన్నం ప్రభాకర్ గారు సెలబ్రేషన్ చేసుకున్న మనం రెండు వందల కోట్ల మంది మహిళలు రెండు వందల కోట్ల ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసిర్రు. అంటే మన తెలంగాణలో ఉన్న మహిళలే రెండు కోట్లు, మొత్తం నాలుగు కోట్ల జనాభాల. అంటే ఒక్కొక్క మహిళ ఈ పద్దెనిమిది నెలలలో దగ్గర దగ్గర వంద సార్లు బస్సు ఎక్కింది. వాళ్ళకు వంద సార్లు ఎక్కితే ఎంతగానో మిగిలింది డబ్బులు. ఆ మిగిలిన డబ్బులు వాళ్ళందరూ కూడా చిట్టీలు వేసుకుంటున్నారు చాలామంది మహిళలు. ఇలా అసలు బియ్యం కొనుక్కోకుండా మనం సన్న బియ్యం ఇస్తున్నాం కాబట్టి ఈ బియ్యంకి మిగిలినవి ఆర్టీసీ బస్సు యూజ్ చేసుకునే ఎంత అంటే మీ బదులు ఇలా ఆర్టీసీకి ప్రభుత్వము ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి పే చేసినాం మనం గవర్నమెంట్. ఇలా గారు, అదేవిధంగా పిసిసి డెలిగేట్ మిత్రుడు శేఖర్ గౌడ్ గారు, మరి అదేవిధంగా డైరెక్టరు లింగం గారు, ప్రసాద్ గారు, మాజీ జడ్పీటీసీ మోహన్ గారు, మరి తమ్ముడు యూత్ కాంగ్రెస్ నరేష్ గారు, మరి అదేవిధంగా మన డిసిసిబి వైస్ చైర్మన్ శేఖర్ రెడ్డి గారు, మన మాజీ ఎంపీపీ యాదగిరి గారు, మోహన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షుడు ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సాయిరెడ్డి గారు, మరి అధికారులు, వేదిక మీద ఉన్న అందరూ కూడా పేరు పేరున, మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మహిళా సోదరిమణులు, అక్కచెల్లెళ్లకు, మరి పత్రికా విలేకరులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం.